కొత్త వాహనాలపై మరో భారం, కొనుగోలుపై రోడ్డు భద్రతా సెస్, రవాణా శాఖ నిర్ణయం. ఏటా 270 కోట్లు ఆదాయం వస్తుందని అంచనా. కొత్త వాహనం కొనాలనుకుంటున్నారా? అయితే మీ బడ్జెట్ను సవరించుకోవాల్సిందే. Life tax, insurance policy premium చెల్లింపులకు తోడు ఇప్పుడు కొత్తగా మరో భారం పడనుంది. వాహనాలపై రోడ్డు భద్రతా సెస్ విధించాలని రవాణా శాఖ నిర్ణయించింది. ఈ ప్రాతిపదికన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఆమోదం కూడా తెలిపింది. అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత సెస్ విధింపు అమల్లోకి రానుంది. ఆ తర్వాత కొనుగోలు చేసే వాహనాలకు రోడ్డు భద్రతా సెస్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. వాహన రకాన్ని బట్టి కనిష్టంగా 2,000, గరిష్టంగా 10,000 రోడ్డు భద్రతా సెస్ అయితే ఉంటుందన్నమాట. ఈ సెస్ ద్వారా సంవత్సరానికి 270 కోట్ల ఆదాయం వస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నారు. అయితే వ్యవసాయ అవసరాలకు, ఆటో కార్మికుల జీవనోపాధికి ఉపయోగపడే వాహనాన్ని రోడ్డు భద్రతా సెస్ నుంచి అయితే మినహాయించారనమాట. రాష్ట్రంలో ఏటా సగటున 9 లక్షల కొత్త వాహనాలు రిజిస్ట్రేషన్ అవుతూ ఉన్నాయి. ఇందులో అత్యధికంగా 6 లక్షల వరకు ద్విచక్ర వాహనాలే, కార్లు 1.7 లక్షలు కాగా మిగతా వాహనాలు 1.3 లక్షలు అయితే ఉంటున్నాయి. అయితే సెస్ దేనికి వర్తిస్తుందని మనం చూసుకున్నట్లయితే సెస్ ద్వారా వచ్చే ఆదాయాన్ని రోడ్డు భద్రతా కార్యక్రమాల నిర్వహణకు అయితే ఖర్చు చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే సెమినార్లకు, వర్క్షాపులకు, ట్రైనింగ్ శిక్షణ కేంద్రాలకు, ట్రాఫిక్ ఎడ్యుకేషన్ పార్కులు ఏర్పాటుకు, లారీ ఆటో డ్రైవర్ల కంటి పరీక్షలు చేసేందుకు, స్పీడ్ లేజరు గన్లు, బ్రీత్ అనలైజర్లు, ఎన్ఫోర్స్మెంట్ పరికరాలు కొనుగోలుకు ఉపయోగిస్తారు. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే ద్విచక్ర వాహనంపై 2,000 రూపాయలు, ద్విచక్ర వాహనంపై 2,000 రూపాయలు సెస్ అదనంగా వేస్తున్నారు. కార్లు, తేలికపాటి వాహనాల మీద 5,000 రూపాయలు సెస్ వేస్తున్నారు. ఇతర వాహనాల మీద 10,000 రూపాయలు సెస్ అయితే వేయడం జరుగుతుందన్నమాట. అయితే ఆటోలకు సంబంధించి, వ్యవసాయ ట్రాక్టర్లు, ట్రైలర్లకు సంబంధించి మనకి మినహాయింపు అయితే ఇచ్చారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.